జై శ్రీరామ్. 22 జనవరి శ్రీరామచంద్రుడు పుట్టిన స్థలికి మళ్ళీ రావడం జరుగుతూ ఉంది అయోధ్యలో. సుమారు 500 సంవత్సరాల తర్వాత రాముడు అయోధ్యకి వాపస్ రావడం జరుగుతూ ఉంది. అట్టి కార్యక్రమం చేపడుతున్న అయోధ్య ఆలయ ట్రస్టు సభ్యులందరికీ, ప్రధానమంత్రి మోడీ గారికి, దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న రామభక్తులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, 22 వరకు మన ప్రాంతాలలో ఉన్న ఆలయ శుద్ధి కార్యక్రమం ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చినట్టు అందరూ కూడా ఇందులో పాలు పంచుకోవాలని మేము ప్రార్థిస్తా ఉన్నాము. ఇవాళ అట్టి కార్యక్రమంలో ధన్పాల్ సూర్యనారాయణ గారు, ఇందూరు ఎమ్మెల్యే తో పాటు శ్రవంతి రెడ్డి గారు, floor leader municipality, Indur municipality corporator సోదర సోదరిమణులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు బసవలక్ష్మీనరసయ్య గారు, జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ట్రస్ట్ సభ్యులు, ఖిల్లా రామ మందిర కమిటీ సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మొత్తం పార్లమెంటు నియోజకవర్గ ప్రాంతంలో అందరూ కూడా బీజేపీ శ్రేణులందరూ కూడా ఈ ఆలయ శుద్ధి కార్యక్రమంలో ఈ మిగిలిన 4 రోజులు పార్టిసిపేట్ కావాలని నేను కోరుతున్నాను.